Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, మాలాగారి ఏవండి కథల్లోని పద్నాలుగో కథ బుజ్జి తల్లి అనే కథ విందాం. అమావాస్య అర్ధరాత్రి. బలవంతుడైన పిశాచం బలహీనుడైన ఆత్మలను లోబరుచుకొని వారికి నాయకత్వం వహిస్తారు. అట్టి పిశాచం బ్రతికి ఉన్నప్పుడు దుష్టుడైన రాజకీయ నాయకుడై ఉంటాడని అంటారు. దెయ్యాలకు కూడా స్నేహితులు కావాలి. ఒక బలహీనుడైన మనిషిలో చోటు దొరికితే అది వెళ్ళి మరికొన్ని దెయ్యాలను వెంట పెట్టుకొని వస్తుంది. భీకరాకార వికృత రూపాలలోనున్న ప్రేతాత్మలు ఆ ఇంటిని కాపలా కాస్తున్నట్లు నిల్చున్నాయి. ప్రేతాలకు సూక్ష్మ శరీరం ఉండదు. వాయు రూపంలో శాపగ్రస్తుల్లా గాలితో పాటు సంచరిస్తూ ఉంటాయి. హంతకులు, దోపిడీదారులు చనిపోయిన దుఃఖంలో, కష్టంలో, నష్టంలో, బాధలో నున్న వారి ఇంట్లో దొంగిలించిన, ఆశించిన చనిపోయి ప్రేతాలుగా మారి ఆకలి దప్పులతో అలమటిస్తుంటారు. వాటికి కనుగుడ్లు బయటికి పొడుచుకు వస్తాయి. కోరల్లాంటి దంతాలు, చేతుల వేళ్లు పాముల్లా మెల్లు తిరుగుతూ నలువైపులా పాకుతున్నట్లు ఉన్నాయి. వాటి చేతుల్లో పుర్రెలు, వాటి నిండుగా రక్తం. టింగ్ టింగ్ శబ్దానికి ఉలిక్కి పడ్డాను. ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. శరీరం భయంతో కొద్దిగా వణికింది. చిన్నగా తేరుకొని చదువుతున్న నవల నుంచి తలెత్తి చూశాను. అప్పటికి ఏమండి ల్యాప్టాప్లో ఆడుతున్న బ్రిడ్జ్ గేమ్ నుంచి తలెత్తకుండా ఎవరో బెల్ కొట్టారు చూడు అన్నారు. ఇంత అర్ధరాత్రి ఎవరొస్తారులేండి అని నవలలోకి కళ్ళు తిప్పబోయాను. మళ్ళీ టింగ్ టింగ్ అని బెల్ శబ్దం వినిపించింది. ఇంక తప్పదురా దేవుడా, అయినా ఇంత రాత్రి ఎవరబ్బా అనుకుంటూ సోఫాలో నుంచి లేచి వెళ్ళి తలుపు తీశాను. ఎవరూ లేరు. చల్లటి గాలి ముఖానికి తగిలింది. ఆ చల్లగాలికి పరవశిస్తూ బాల్కనీలోకి వెళ్ళాను. ఆ రోజు అమావాస్య మూలంగానేమో అంతా గాఢాంధకారం, చిక్కటి నల్లటి చీకటి. వీధి దీపం పిశాచాలకు భయపడి ఆరిపోయినట్లుంది. పగలు రణగొణ ధ్వనులతో హడావుడిగా ఉండే వీధి భయంకరమైన నిశ్శబ్దంగా ఉంది. ఎక్కడా పిట్ట పురుగు చప్పుడు లేదు. పూల సువాసనలు లేవు. ఎందుకో మరి. నీలా ఆస్మా సోగయ పాట గుర్తొచ్చింది. ఆ నిశ్శబ్ద నిశీదికి ఒక్కసారిగా ఒళ్ళు జలదరించింది. ఆ చిమ్మ చీకట్లో కొద్ది గాలికే ఊగినట్లున్నాయి కొబ్బరాకులు. చల్లటి గాలి వణికించింది. ఎక్కడ్నుంచో ఏ పిశాచమో నన్ను చూస్తున్న భావన కలిగి గబుక్కుని ఇంట్లోకి వెళ్ళి తలుపు వేశాను. లోపల కూడా ట్యూబ్లైట్ వేసలేదు. మేమిద్దరం కూర్చొనున్న చోట మాత్రం లైట్ వేసుకున్నాం. అందుకని హాల్ అంతా కూడా మసక చీకటిగా ఉంది. భయం వేసి ట్యూబ్లైట్ వేశాను. లైట్ ఎందుకేసో, ఇది చాలు కదా, కరెంట్ దండగా తీసే అన్నారు ఏమండి. ఈ మధ్య మీకు మరీ పొదుపు ఎక్కువైపోయింది, ఉండనేయండి అని చెప్పి నవలలోకి తలదూర్చాను.
టింగ్ టింగ్ మళ్ళీ చప్పుడు. విసుగ్గా తలెత్తాను. ఏమండి తల కూడా తిప్పకుండా బ్రిడ్జ్ ఆడుతున్నారు. నేను లేవకపోవటం గమనించి ఊ అన్నారు చూడమన్నట్లుగా. అబ్బా ఏం చప్పుడు ఏమో, అయినా ఇప్పుడెవరొస్తారండి అన్నాను భయంగా. అవును మరి, నేను చదువుతున్న నవలలోని భూతాలు పిశాచాలు నా చుట్టూ తిరుగుతున్నాయి. ఏమో మనలాగా నిద్ర పట్టని వాళ్ళు ఎవరొచ్చారో చూడు అన్నారు ఏమండి. ఏమండి గారు చెప్పాక తప్పుతుందా మరి అనుకుంటూ సోఫాలో నుంచి లేచి ఒళ్ళు విరుచుకుంటూ ఎందుకో పైకి చూశాను. షాండ్లియర్ కొద్దిగా కదిలినట్లు అనిపించింది. ఏమండి షాండ్లియర్ కదులుతుంది పైకే చూస్తూ భయం భయంగా అన్నాను. నీ మొహం, షాండ్లియర్ కదలటం ఏమిటి, అదేమన్నా చిన్న వస్తువా? ఏమండి సమాధానం. ఇంతలో పక్క ఫ్లాట్ వాళ్ళు లేచినట్లున్నారు. లైట్ వేశారు. హాల్లోని లైట్ పక్క వాళ్ల లైట్తో హాల్ అంతా వెలుతురుపరుచుకొని షాండ్లియర్ స్పష్టంగా కనిపించింది. దాని మీద నల్లగా ఏదో కూర్చుని ఉన్నట్లుగా కనిపించింది. ఏ దెయ్యమో రాలేదు కదా. కళ్ల ముందు మెరుపులు మెరిసినట్లయి, ఏమండి అక్కడేదో నల్లగా కనిపిస్తుంది గజగజ వణికిపోతూ అన్నాను. ఎహే ఊరుకో, ఏమీ లేదు అన్నారు. అది కాదండి, నల్లగా ఉంది, ఏ దెయ్యమో వచ్చిందేమో, ఈ నవలలో క్లియర్గా ఉంది దెయ్యాలున్నాయని ఇంకా ఇంకా వణికిపోతూ అన్నాను. అందుకే చెప్తాను ఆ దెయ్యాల నవల చదవకు అని. దెయ్యాల్లో భూతాల్లో చదివింది చాలు, పోయి పడుకో కోపం చేశారు. కాదు చూడండి ప్లీజ్. నోట్లోంచి మాటనే స్పష్టంగా రావట్లేదు భయంతో. ఇక నా గోల భరించలేకనో ఆ గేమ్ అయిపోయిందో తలెత్తి చూశారు ఏమండి. అప్పుడే షాండ్లియర్ మీద నుంచి ఏదో నల్లటిది కదిలి రేలింగ్ మీదకు వెళ్ళింది. ఏమండి కూడా ఆశ్చర్యపోతూ అటే చూస్తున్నారు. చూసారా, నేను చెప్తే నమ్మలేదు మీరు అన్నాను నిష్ఠూరంగా. నా మాట పట్టించుకోకుండా మెట్లెక్కి పైకి వెళ్లారు. వద్దు వద్దు, ఆ దెయ్యం ఏం చేస్తుందో కీచుగా అరిచాను. ఆ అరుపుకు అది అక్కడి నుంచి మళ్లీ షాండ్లియర్ మీదకు వచ్చింది. అక్కడి నుంచి రేలింగ్ మీదకి రివ్వున పోయింది. దాని విన్యాసాలు నేను కళ్ళప్పగించి చూస్తూ చలనం లేకుండా నిలబడ్డాను. ఏమండి కదుపుతూ అదేదో బుజ్జి పిట్ట అన్నారు. కాదు, చిన్నపిల్లలు చనిపోతే ఇలా అమాయకమైన పిట్టల్లాగా బుజ్జిదెయ్యాలవుతాయి. అదే బుజ్జి తల్లిదేమో, అందుకే మనల్ని ఏమీ చేయక పాపం అదే అయోమయంగా తిరుగుతుంది అన్నాను అప్రయత్నంగా. అది బుజ్జి తల్లి దెయ్యమైతే వాళ్ళ ఇంటికి పోతుంది కానీ మన ఇంటికి ఎందుకు వస్తుంది? ఏమండి గారి వేళాకోళం. కాసేపు దానిని దీక్షగా చూస్తూ, దానికి నువ్వంటే ఇష్టమేమో, అందుకే ఆ బుజ్జి తల్లి దెయ్యం నీ దగ్గరకు వచ్చింది అన్నారు ఏమండి. బాబోయ్ ష్ ష్ అని దాన్ని వెళ్ళగొట్టే ప్రయత్నం చేశాను. నీ లెక్కేమిటి అంటూ అది అట్లాగే అటూ ఇటూ తిరుగుతూ ఉంది. అది కదిలినప్పుడు షాండ్లియర్కి ఉన్న చిన్న డెకరేషన్ పీసులు తగిలి టంగ్ మని బెల్ చప్పుళ్ళా వస్తుంది. పాపం మధ్యాహ్నం ఎండకు తాళలేక ఇంట్లోకి వచ్చి ఉంటుంది. తిరిగి వెళ్ళలేకపోయిందేమో. ఇప్పుడెక్కడికి వెళ్తుంది? ఉండనీలేని బుజ్జి తల్లిని అన్నారు దయగా. అన్నింటికీ ఇట్లా భయపడకు, అయినా దెయ్యాలు భూతాలు అన్నవి ఎక్కడో లేవు, మన మనసులోనే ఉన్నాయి అన్నారు ఏమండి. ఆ మీరన్నీ అట్లాగే చెప్తారు. దెయ్యాలు భూతాలు లేకపోతే మధ్యాహ్నం చింతతోపుకు శ్మశానాలకు ఆడపిల్లలు వెళ్ళకూడదని, మగవాళ్ళు కూడా తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు శవాలను మోయకూడదని, శ్మశానానికి వెళ్ళకూడదని, అట్లా వెళ్తే దెయ్యాలు పడతాయని, చెడు జరుగుతుందని అంటారు. అట్లా దెయ్యాలు పట్టిన వాళ్ళ గురించి వింటూనే ఉంటాం కదా, అవన్నీ అబద్ధాలా అన్నాను. చింతతోపుకు అర్ధరాత్రి ఆడపిల్లలు ఒంటరిగా వెళ్ళకూడదు. ఇలాంటివన్నీ అమ్మాయిల సెక్యూరిటీ కోసం పెద్దవాళ్ళు ఏర్పాటు చేసిన నిబంధనలు. శవాలను మోయకూడదు అంటే మరి వార్ టైంలో మేమే తీసి దహన సంస్కారం చేయాల్సి వస్తుంది. యూనిట్లో ఎవరైనా పోయినప్పుడు మాకు అఫీషియల్గా కూడా ఆ డ్యూటీలుంటాయి. మేం చేయము అంటే కుదురుతుందా? నేనెన్నో చేశాను. పిల్లి ఎదురొస్తే, ఒంటి బ్రాహ్మణుడు ఎదురొస్తే, తుమ్మితే, ఏదైనా పనులు చేస్తే కావు అంటారు. పొద్దున్నే విడోని చూడకూడదు, ఇలా ఏవేవో అంటారు. అవన్నీ మూఢనమ్మకాలు. మామూలుగా చెప్తే వినరని కొన్ని ఆచారాలు, కొన్ని నమ్మకాలు సమాజ శ్రేయస్సు కోసం అని, వ్యక్తిగత శ్రేయస్సు కోసమని మన పెద్దవాళ్ళు ఏర్పరిచారు. చదువుకోకముందు కాకరకాయని, చదువుకున్నాక కీకరకాయ అన్నాడట ఎవరో. అట్లా మంచి కోసం చేసినవన్నీ మూఢాచారాలుగా మారిపోయాయి. మనుషుల నమ్మకాలల్లో పాతుకుపోయాయి. దెయ్యాలు పట్టడం అన్నది ఒక మానసిక రోగం. అవన్నీ నమ్మకు, పిచ్చి పిచ్చి భయాలు, అనుమానాలు, నమ్మకాలు పెట్టుకోకు అన్నారు ఏమండి. అయితే ఏవి నమ్మవద్దంటారు, మన ఇష్టం ఉన్నట్లు ఉండవచ్చంటారు అన్నాను ఆసక్తిగా. మూఢాచారాలను నమ్మకు అన్నాను. మన మాట మన చేత ఇతరులకు నష్టం కలిగించినంత వరకు మనం మన ఇష్టం వచ్చినట్లుగా చేసుకోవచ్చు. మన నమ్మకాలు అతి కాకూడదు, ఎవరిని బాధించకూడదు. మన ధర్మం మనం నెరవేర్చాలి. మనం చేసేది ధర్మబద్ధంగా ఉండాలి. ఖరం హీ ధరం అన్నది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి అన్నారు ఏమండి. ఏమండి ఏది చెప్పినా చక్కగా విడమర్చి చెప్తారు. అంతేగా, మన వలన ఎవరికీ ఏ అపకారము కలగకుండా మనకు కావలసినట్లు మనం ఉండవచ్చు కదా. అయినా అండగా ఆ భీమన్న ఉండగా నాకిక భయమెందుకు అనుకుంటూ నావల్లోకి తలదూర్చిపోయి ఓసారి పైకి చూశాను. పాపం బుజ్జి తల్లి ఎప్పటినుంచి అట్లా ఉందో అనుకొని వంటింట్లోకి వెళ్ళి కాసిన బియ్యం గింజలు ఒక గ్లాసులో నీళ్లు తీసుకున్నాను.
దేవుడి గదిలో దీపావళికి కొన్న పెద్ద మట్టి ప్రమిదల్లో మిగిలిన ఒకదాన్ని తీసుకొని పైకి వెళ్ళాను. బుజ్జితల్లి అలాగే రైలింగ్ మీద కూర్చొని ఉంది. గోడ వారగా ప్రమిద పెట్టి నీళ్లు పోసి బియ్యం గింజలను పక్కన చల్లాను. ఓసారి దానివైపు తిను అన్నట్లుగా చూసి మెట్ల మీద లైట్ ఉంచేసి కిందకొచ్చాను. ఊ, అయిందా నీ బుజ్జి తల్లి సేవ? ఇక చాలా రాత్రైంది, పడుకో, పొద్దున్న తలుపు తీయగానే వెళ్ళిపోతుందిలే అన్నారు ఏమండి నవ్వుతూ. అయ్యో వెళ్ళిపోతుందా? అవునులే, దాని అమ్మ దగ్గరికి అది వెళ్ళాలి కదా. ఇదండి బుజ్జి తల్లి కథ. ఈ కథ అచ్చంగా తెలుగు అంతర్జాల మాసపత్రికలో అక్టోబర్ రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ప్రచురితమైంది. ఏమండి కథలలోని మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.